అందరికీ నమస్కారం. హైదరాబాద్ చరిత్రలో ఒక శిల్పి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే ఒకే ఒక్క వ్యక్తి పడిపోతున్న ఒక మహా సామ్రాజ్యాన్ని తన భుజాలపై మోసి దానికొక కొత్త రూపాన్నిచ్చారు. ఆయనే మొదటి సాలార్ జంగ్. మరి ఇంత పెద్ద పరివర్తనకు ఆయన అసలు ఎలా పునాది వేశారో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ప్రశ్న వినడానికి సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఆలోచించండి. ఒక మధ్యయుగపు రాజ్యాన్ని, అంటే అప్పుల్లో కూరుకుపోయి సరైన పరిపాలన కూడా లేకుండా మొత్తం అస్తవ్యస్తంగా ఉన్న హైదరాబాద్ రాజ్యాన్ని సాలార్జంగ్ చేతుల్లోకి తీసుకున్నారు. ఆయన ముందున్నది ఒక ఛాలెంజ్ కాదు, అసాధ్యమనిపించే ఒక పని. మరి ఆ పనిని ఆయన ఎక్కడ మొదలుపెట్టారో చూద్దాం. ఏ దేశానికైనా, ఏ రాజ్యానికైనా పునాది ఏంటి? శాంతి భద్రతలు. అక్కడ ప్రశాంతత ఉంటేనే కదా మిగతావన్నీ. సాలార్జంగ్ ఈ విషయాన్ని గట్టిగా నమ్మారు. అందుకే ఆయన మొట్టమొదట దృష్టి పెట్టింది అప్పటివరకు ఒక కంట్రోల్ అనేది లేకుండా గందరగోళంగా ఉన్న వ్యవస్థలను సరిదిద్దడం మీదన్నమాట. సాలార్జంగ్ రాకముందు అసలొక పోలీస్ సిస్టమ్ అనేది పేరుకే ఉండేది. ఆయన చేసిన మొదటి పని ఒక ఆర్గనైజ్డ్ పోలీస్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం. రాష్ట్రం మొత్తం చౌకీలు అంటే పోలీస్ స్టేషన్లు, ఇంకా నాకాలు అంటే చెక్పోస్టులు పెట్టించారు. దీనివల్ల ఏమైందంటే లా అండ్ ఆర్డర్ మొత్తం ఒక కేంద్రం కంట్రోల్లోకి వచ్చింది. ప్రయాణాలు చేసేవాళ్లకి, వ్యాపారులకి భద్రత అనేది దొరికింది. ఇప్పుడు ఈ స్లైడ్లో చూస్తున్న ఈ హైరార్కీ చాలా ఇంట్రెస్టింగ్. దీనివల్ల ఒక క్లియర్ చైన్ ఆఫ్ కమాండ్ వచ్చింది. ఎవరికి ఎవరు జవాబు చెప్పాలి అనేది స్పష్టమైంది. పైన మహాకామా ఈ కొత్వాల్ అంటే ఇంచుమించుగా ఇప్పటి పోలీస్ కమిషనర్ ఆఫీస్ లాంటిదన్నమాట. దానికింద జిల్లా స్థాయిలో ముహ్తమిం, తాలూకా స్థాయిలో అమీన్, ఆ తర్వాత జమేదార్, చౌకీదార్, ఇలా ప్రతి ఒక్క అధికారికి తన బాధ్యత ఏంటో క్లియర్గా తెలిసేది. ఈ టైంలైన్ చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది కదా. ఆయన సంస్కరణలు ఎంత వేగంగా జరిగాయో చూడండి. కేవలం ఐదు సంవత్సరాల టైంలోనే military, political, forest, tax, postal ఇలా ఒక ప్రభుత్వానికి కావాల్సిన ముఖ్యమైన డిపార్ట్మెంట్లు అన్నీ ఏర్పాటు చేసేశారు. అంటే జస్ట్ ఐదేళ్లలో హైదరాబాద్ పాలన ఒక పాతకాలపు సిస్టమ్ నుండి ఒక మోడర్న్ గవర్నమెంట్ లాగా రూపుదిద్దుకుంది. సరే, అడ్మినిస్ట్రేషన్ ఒకదారికొచ్చింది, శాంతి భద్రతలు కంట్రోల్లోకొచ్చాయి. మరి నెక్స్ట్ ఏంటి? రాజ్యాన్ని కలపాలి. లోపల ఊర్లని, బయట ప్రపంచాన్ని అన్నిటినీ కనెక్ట్ చేయాలి. అందుకే సాలార్జంగ్ తన దృష్టిని ఇప్పుడు ట్రాన్స్పోర్ట్, కమ్యూనికేషన్ మీదకి మళ్లించారు. ఈ కాలక్రమం చూడండి. కేవలం రెండు దశాబ్దాలలోపే హైదరాబాద్ రూపురేఖను ఎంతలా మారిపోయాయో అర్థమవుతుంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో టెలిగ్రాఫ్ ద్వారా బాంబేతో మాట్లాడగలిగారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో షోలాపూర్కి పెద్ద రోడ్డు మార్గం వచ్చింది. ఫైనల్గా పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో హైదరాబాదులో మొదటిసారి రైలు కూత వినిపించింది. ఇవి కేవలం రోడ్లు, రైలు పట్టాలు కాదు, హైదరాబాదును భారతదేశ పటంలో ఒక ఆధునిక కేంద్రంగా నిలబెట్టిన మైలురాళ్లు. నూట పది మైళ్ళు. ఇది జస్ట్ ఒక నంబర్లా అనిపించొచ్చు, కానీ వాడి నుండి సికింద్రాబాద్ వరకు దక్కన్ పీఠభూమిని చీల్చుకుంటూ వేసిన మొట్టమొదటి రైల్వే లైన్ పొడవు ఇది. ఆ రోజుల్లో ఇది ఎంత పెద్ద ఇంజనీరింగ్ అద్భుతమో ఊహించుకోండి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ ఎనిమిదిన ఈ లైన్ మొదలైనప్పుడు అది హైదరాబాద్ చరిత్రలో ఒక కొత్త శకానికి నాంది పలికింది. ఈ రైల్వే వ్యవస్థకు పెట్టిన అధికారిక పేరు కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది, నిజామ్స్ గ్యారంటీడ్ స్టేట్ రైల్వేస్. ఇది కేవలం ఒక రైలు సర్వీస్ కాదు. ఆ పేరులోనే గ్యారంటీడ్ అనే మాట నిజాం రాజ్యం యొక్క ఆర్థిక స్థిరత్వానికే, ఆధునికతకు ఒక బలమైన సింబల్గా నిలిచింది. ట్రాన్స్పోర్ట్తో పాటే సమాచార రంగంలోనూ ఒక విప్లవం మొదలైంది. చూడండి, Deccan Times news paper, government printing press, postal system, చివరికి టెలిఫోన్, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అవడాన్ని చాలా వేగవంతం చేశాయి. ఉదాహరణకి గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ వల్ల ప్రభుత్వ ఉత్తర్వులు, చట్టాలు సామాన్య ప్రజలకు కూడా ఈజీగా చేరడం మొదలయింది. సరే, పరిపాలన, రవాణా వ్యవస్థలు సెట్ అయ్యాయి. ఇప్పుడు ఒక ఆధునిక రాజ్యానికి అత్యంత ముఖ్యమైన మరో పిల్లర్ మీద సాలార్జంగ్ దృష్టి పెట్టారు. అదే న్యాయ వ్యవస్థ. అందరికీ ఒకే రకమైన న్యాయం అందాలి, అది కూడా పారదర్శకంగా ఉండాలి. ఇదే ఆయన లక్ష్యం. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన సంస్కరణ. తప్పు చేసిన వాళ్లకి శిక్షగా వాళ్ల అవయవాలు నరికేసే మధ్యయుగపు అమానవీయమైన పద్ధతి ఉండేది. సాలార్జంగ్ దాన్ని పూర్తిగా రద్దు చేశారు. ఇది కేవలం ఒక చట్టాన్ని మార్చడం కాదు, రాజ్యం ఆలోచన విధానాన్నే మార్చడం. క్రూరత్వం నుండి మానవత్వానికి వేసిన ఒక పెద్ద అడుగు. మరి ఈ కొత్త న్యాయవ్యవస్థ ఎలా ఉండేదో చూద్దామా? ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ ఐడియా వస్తుంది. కింది స్థాయిలో సివిల్, క్రిమినల్ కేసుల కోసం వేరువేరు కోర్టులుండేవి. వాటి తీర్పులు నచ్చకపోతే అప్పీల్ చేసుకోవడానికి high court, court of appeals ఉండేవి. అన్నిటికన్నా పైన అత్యున్నత న్యాయస్థానంగా మజ్లిస్ ఈ మురఫ్ఫా, అంటే ఆ కాలపు సుప్రీంకోర్టుని ఏర్పాటు చేశారు. దీనివల్ల ఒక సామాన్యుడికి కూడా న్యాయం కోసం ఎక్కడికి వెళ్లాలో ఒక దారి తెలిసింది. ఇన్ని అద్భుతమైన సంస్కరణలు చేశారు కదా, మరి సాలార్జంగ్ లెగసీ ఏంటి? ఆయన గురించి చరిత్రకారులు ఏమనుకున్నారు? ఈ చివరి భాగంలో ఆయన వారసత్వం మీద ఉన్న రకరకాల అభిప్రాయాలను చూద్దాం. ఆయన సంస్కరణలు కేవలం పరిపాలనకే ఆగిపోలేదు. సమాజంలో లోతుగా పాతుకుపోయిన కొన్ని సమస్యల మీద కూడా ఆయన దృష్టి పెట్టారు. అందులో చాలా ముఖ్యమైనది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో సతీ సహగమనాన్ని నిషేధించడం. ఇది అప్పట్లో ఒక డేరింగ్ స్టెప్. సమాజంలో వస్తున్న ఆధునిక ఆలోచనలకు ఇదొక నిదర్శనం. చాలామంది చరిత్రకారులు, ఉదాహరణకి ఫౌజార్ లాంటివాళ్లు, సాలార్జంగ్ని ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు, ఒక స్టేట్స్మెన్ అని మెచ్చుకున్నారు. ఆయన విజన్, ఆయన చేసిన సంస్కరణలు కూలిపోతున్న నిజాం రాజ్యాన్ని కాపాడి దానికి ఒక కొత్త ఊపిరిపోశాయని వాళ్ల అభిప్రాయం.
అయితే అందరూ ఇలాగే అనుకోలేదు. డోరాటన్ లాంటి కొంతమంది విమర్శకులు ఏమన్నారంటే, సాలార్జంగ్ ఒక డ్రీమర్, కలలు కన్నారు. కాని ఆయన సంస్కరణలు పైపై మెరుగులే తప్ప వ్యవస్థలో లోతైన మార్పులు తేలేకపోయాయని విమర్శించారు. మరి నిజమేంటి? ఆయన ఒక దార్శనికుడా లేక కేవలం స్వప్నికుడా? చూశారా, ఆయన లెగసీ మీద చర్చ ఇప్పటికీ ఉంది. దాదాపు మూడు దశాబ్దాల పాటు, అంటే ముప్పై ఏళ్లు హైదరాబాద్ రాజ్యానికి తన సేవలను అందించి దాని స్వరూపాన్నే మార్చేసిన మొదటి సాలార్జంగ్ పద్దెనిమిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన చాలా అనుకోకుండా కలరా వ్యాధితో చనిపోయారు. ఆయన మరణంతో హైదరాబాద్ చరిత్రలోని ఒక గొప్ప శకం ముగిసిపోయింది. ముగింపుగా ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఒకవేళ సాలార్జంగ్ లేకపోతే, ఆయన వేసిన ఈ పునాదులు లేకపోతే, మనం ఇప్పుడు చూస్తున్న హైదరాబాద్ నగరం, ఈ రాష్ట్రం అసలు ఎలా ఉండేవి? ఆయన సంస్కరణల ప్రభావం అప్పుడే ఆగిపోయిందా, లేక ఇప్పటికీ మనపై కొనసాగుతోందా? ఇది మనం